హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడనైతే మా పాప వాళ్ళ స్కూల్లోనైతే డాన్స్ ప్రోగ్రామ్ ఉందట. అందుకోసం అయితే మా పాప అయితే ఇలా రెడీ అయింది. ఇంకా చూడండి మావాడికి ఎంత దెబ్బ తాకించుకున్నాడో. స్కూల్ నుండి ఇంటికి తీసుకొస్తుంటే చూడండి ఎంత దెబ్బ తాకించుకున్నాడు. వద్దులే, చూపెట్టలే, చూపెట్ట. తిను, తిన్నానా అయితే తిను. వచ్చేటప్పుడు మిక్చర్ తెచ్చినండి, అయితే అవైతే తింటా ఉన్నాడు. ఇంకా అవన్నీ దండుస్తూ ఉండు, మండుతున్నట్టుంది, ఏడుస్తూ ఉన్నాడు ఇక్కడనైతే. పండుకుంటే పండుకుంటే నిద్రపోతుంది నొప్పి. అయితే పసుపు పెట్టిన అక్కడనైతే ఇంకా కొంచెం తక్కువ అవుతుంది తొందరగానే. ఊకునన్నా తగ్గుతుంది. తే ఇగో ఇంకా నాన్న తిను, తిన్నానా. రేపు హాలిడే కదా నీకు? నీ స్కూల్లో ఏమి ఇచ్చిల్లు వినాయకుని బొమ్మ ఇచ్చిల్లు. ఇగో మళ్ళీ ఆయనకైతే వినాయకుని బొమ్మ ఇచ్చిల్లు చూడండి, పేపర్తో చేసిల్లు ఇట్లనైతే. స్కూల్ పిల్లలందరికీ ఇచ్చిల్లు ఇట్లా. బాగుంది కదా. రైమ్ చెప్పు, రైమ్ చెప్పు నాన్న.
చిక్కి చిక్కమ్మ చిక్కి కింగమ్మ అమ్మ కట్టలే
కొట్టలే. అయ్యో పాడు పాడు
చిక్కి కింగమ్మ జాని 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 ఎటు పాప నేను ఈ చూవాళ్ళు పాప.
పాడు నెమ్మదిగా స్లోగా పాడు, స్పీడ్గా ఎందుకు పాడతాను, స్లోగా పాడు పాడు.
Two seven eight two three.
అంటే
I will back up.
ఎప్పుడు పాడతావు?
I will back up.
ఎప్పుడు?
Three seven eight two seven nine.
One two three పాడు. ఆహా, వన్ టూ.
Johnny Johnny yes Papa. Hindi chua na Papa. Hindi chua na Papa.
ఏమైంది? ఎక్కడ తాకిందా దెబ్బ? దెబ్బ తాకిందా? అక్కకు చెప్తానవా? మా పాపనైతే స్కూల్ నుండి వచ్చింది, డ్యాన్స్ వేసింది. ఆమెకట డ్రెస్ అట బాగాలేదట, అలిగింది. డ్రెస్ బాగాలేదు, అందరిది బాగున్నదని ఇక్కడనైతే అలిగింది. ఇప్పటిదాకా అలిగింది, ఇప్పటిదాకా ఎవరితో మాట్లాడలే. ఇంకా ఇప్పటిదాకా నేను బురేచి బురేచి ఇప్పుడు ఇక మిక్చర్ పోసుకొని తింటుంది. ఇంకా హాయ్ చెప్పు ప్రశాని, చెప్పు.
హాయ్ చెప్పు. అలిగింది ఆమె. ఇక్కడనైతే మామూలుకైతే అన్నం తినబెడుతున్నా. నైట్ వర్షం అయితే ఫుల్ వర్షం పడుతుంది, చల్లగా ఉన్నది, అందుకే మంచంలో కూర్చున్నాం. కాలు కింద కూడా పెడతలేము, కింద బండలు అయితే చల్లగా ఉన్నాయి, అందుకే మంచంలో కూర్చొని తినబెడుతున్నా. మావాడైతే ఇక చెద్దరు కప్పుకున్నాడు. ఫుల్ ఇగముందండి ఇక్కడనైతే. బాబు అయితే చెద్దరు అంటే దెబ్బ తాకింది కదా, చలికి ఇంకా నొప్పి అవుతుంది, అందుకే చెద్దరు అయితే అస్సలు తీస్తలేడు, ఆ బెడ్ మీద ఆ మంచంలో వండుకుంటుండు. ఇప్పుడు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మొత్తం చూసినాక నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.
Bye bye.